పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గంలోని మహాదేవపట్నం గ్రామంలో ఉన్న ప్లే గ్రౌండ్ సమీపంలో ఇండియన్ పైతాన్ కొండ చిలువను చూసి స్థానికులు అటవీశాఖ అధికారులకి సమాచారాన్ని ఇవ్వటం జరిగింది. దీంతో forest section officer M D Abdul సంఘటన స్థలానికి చేరుకొని సురక్షితంగా పట్టుకున్నామని తెలిపారు. ఈ సందర్భంగా ఫారెస్ట్ అధికారి అబ్దుల్ మీడియాతో మాట్లాడారు. ఈ కొండ చిలువ ఏడు అడుగుల పొడవు ఉందని ఫారెస్ట్ అధికారి తెలిపారు. ఈ సంఘటనతో ఈ ప్రాంతంలోని ప్రజలకి ఎటువంటి హాని జరగకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు.
ఈ- ఈ రోజు ఉదయం సుమారు తొమ్మిది గంటలకు ఆ, మహదేవపట్నం గ్రామం, ఉండి మండలం విఆర్ఓ గారి సమాచారం మేరకు ఇక్కడ ఇండియన్ పైథాన్ కొండచిలువ పామును వాలీబాల్ ఆట స్థలం ద- సమీపంలో వలలో చిక్కుని ఉండగా గ్రామస్తులు దాన్ని కాపాడి అటవీ శాఖ అధికారులైన మాకు సమాచారం అందించడం అయింది. మరి ప- పై పై అధికారుల ఆదేశాల మేరకు మేము దాన్ని వచ్చి స్వాధీనం చేసుకున్నాము. అదేవిధంగా పై అధికారులు ఆదేశాల ప్రకారం దాన్ని సురక్షితమైన ప్రాంతంలో విడుదల చేయడం జరుగుతుంది.